Shri Gurudatta జయ గురుదత్త. ఈరోజు మనం ఆదిత్య ద్వాదశ నామావళిని గురించి తెలుసుకుందాం. ఈ ఆదిత్య ద్వాదశ నామావళిని ప్రతినిత్యం పఠించిన విన్న అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయి. అదేమిటంటే మనకు అద్భుతమైన ఆరోగ్యం చేకూరుతుంది. ఇప్పుడు పఠనం చేద్దాం. ఓం ఆదిత్యాయ నమః, ఓం దివాకరాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ప్రభాకరాయ నమః, ఓం సహస్రాంశవే నమః, ఓం త్రిలోచనాయ నమః, ఓం హరిదస్వాయ నమః, ఓం విభావసవే నమః, ఓం దినకృతే నమః, ఓం ద్వాదశాత్మకాయ నమః, ఓం త్రిమూర్తయే నమః, ఓం సూర్యాయ నమః ఇతి శ్రీ ఆదిత్య ద్వాదశ నామావళి. ఓం ఆదిత్యాయ నమః, ఓం దివాకరాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ప్రభాకరాయ నమః, ఓం సహస్రాంశవే నమః, ఓం త్రిలోచనాయ నమః, ఓం హరిదస్వాయ నమః, ఓం విభావసవే నమః, ఓం దినకృతే నమః, ఓం ద్వాదశాత్మకాయ నమః, ఓం త్రిమూర్తయే నమః, ఓం సూర్యాయ నమః ఇతి శ్రీ ఆదిత్య ద్వాదశ నామావళి. ఓం ఆదిత్యాయ నమః, ఓం దివాకరాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ప్రభాకరాయ నమః, ఓం సహస్రాంశవే నమః, ఓం త్రిలోచనాయ నమః, ఓం హరిదస్వాయ నమః, ఓం విభావసవే నమః, ఓం దినకృతే నమః, ఓం ద్వాదశాత్మకాయ నమః, ఓం త్రిమూర్తయే నమః, ఓం సూర్యాయ నమః ఇతి శ్రీ ఆదిత్య ద్వాదశ నామావళి.